దేశవ్యాప్తంగా ఓ సంచలనమైనటువంటి చర్చ సాగుతున్నది. ఈ దేశ భవిష్యత్ ఏమిటి? ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పూర్తి చేసినటువంటి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు అధ్యక్షతన రాజ్యాంగ సన్నాహక సమితి ఉన్నప్పటికీ అంబేద్కర్ గారు పూర్తి దాన్ని రూపురేఖలు దిద్దినాడు కాబట్టి అది జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుంచి అమలు అమల్లోకి వచ్చింది. అంటే డెబ్బై ఆరు సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటి వరకు రాజ్యాంగ సవరణలకి ఏ ప్రభుత్వం సాహసించలేదు. కానీ ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం రాజ్యాంగ ఉల్లంఘనలకు పాల్పడుతుంది, ఉవ్విళ్ళూరుతున్నది. ఇంకోవైపున ఆదాని అంబానీ లాంటి కార్పొరేట్ సంస్థలను ప్రోత్సహిస్తూ అవినీతి కుంభకోణాలకు పాల్పడడానికి ప్రోత్సహిస్తున్నది. ఇది పూర్తిగా దిగజారిన పత్రంలో ఈ పరిపాలన సాగుతున్నది. ఆదాని గ్రూప్ పైన అనేక ఆరోపణలు వచ్చినాయి. అమెరికాలోనే రెండు వేల ఐదు వందల కోట్లు ముడుపులు ఇచ్చినారని చెప్పి విచారణ చేయమని అమెరికా ప్రభుత్వం ప్రకటించింది. కానీ నరేంద్ర మోడీకి చీమ కుట్టినట్టు లేదు, సిగ్గు కూడా లేదు. పార్లమెంట్లో జాయింట్ పార్లమెంట్ కమిటీ ఏమని చెప్పి ప్రతిపక్షాలు ఎంత మొత్తుకున్నా అరణ్య రోదనంగా అయిపోతా ఉంది. మాకు మెజార్టీ ఉంది కాబట్టి మా ఇస్తాం మా రాజ్యం అని చెప్తా ఉన్నారు. ఇప్పటికే మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ను బజార్లో పారేశారు. మణిపూర్లో మంటలు రేగుతూ ఉన్నాయి. ఇప్పుడేమో జమిలీ ఎన్నికలు తీసుకొచ్చి మళ్ళీ దేశంలో ఒక గందరగోళాన్ని సృష్టించేటువంటి కుట్రకు పాల్పడుతూ ఉన్నది. అంటే పూర్తిగా మళ్ళీ ఈ అమెరికా లేదా ఇతర దేశాల్లాగా అధ్యక్ష పరిపాలన వైపు ఊవిలూరుతున్నది. ఒక నియంతృత్వ పోకడలకి ఆలోచన సాగుతున్నది, పునాదులు వేసడానికి ప్రయత్నం సాగుతున్నాయి. అందుకని ఇప్పుడు ఆలోచించుకోవాలా, జమిలీ ఎన్నికలు ఇవాళ కొత్త ఏమిటి, దానికి ఆ నినాదం ఏంది, అర్థమైంది? ఇప్పటికో నినాదం ఇచ్చినారు, ఒకే దేశం ఒకే పన్ను ఒకే విధానం అని. ఒకే పన్ను ఉందా ఇయ్యాల? నేను అడుగుతాను సూటిగా నరేంద్ర మోడీని లేదా బీజేపీ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను, ఎందుకయ్యా మీరు బోకస్ మాట చెప్తారు? జీఎస్టీ పెట్టి వస్తువుల పన్ను అని చెప్పి మీరు మళ్ళీ పెట్రోల్ డీజిల్ మీద కేంద్ర సుంకం రాష్ట్ర సుంకాన్ని విధిస్తలేరా? మరి రెండు పన్నులు ఎందుకు వేస్తున్నారు? మళ్ళీ ఇప్పుడు ఒకే దేశం ఒకే ఎన్నికలు ఎట్లా జరుగుతాయి? ఒకటి ప్రభుత్వం పడిపోతే రాష్ట్రంలో మరి ఆరు నెలల లోపల ఎన్నికలు జరపమని రాజ్యాంగమే చెప్తుంది కదా, ఎన్నికలు ఆగుతాయా? తప్ప తప్పది తప్పది కదా రాజ్యాంగం ప్రకారం. అయితే దాన్నే మారుస్తారేమో. ఏదైనా కూడా ఒకవేళ ప్రభుత్వం పడిపోతే కేంద్రం కంట్రోల్ పెట్టుకుంటారా? అంటే ఇన్ ప్రజాస్వామ్యం అనేది ప్రజల చేత, ప్రజల ద్వారా, ప్రజల కొరకు ప్రభుత్వం. అంటే ప్రజాస్వామ్య ప్రక్రియకే మూల సిద్ధాంతానికే విరుద్ధంగా పనిచేస్తున్నటువంటి ఒక దుస్థితి, ఒక దుర్దశ ఇవాళ ఈ దేశంలో నెలకొన్నది. అందుకనే అవినీతి కుంభకోణం అద్దం మరి అద్దు అదుపు లేకుండా ఉన్నాయి. ఇప్పటికీ నీరవ్ మోడీ, లలిత మోడీ అమెరికాలో అక్కడ ఆదాని గ్రూప్ కూడా ఎంక్వైరీ చేస్తే బ్రిటన్లోనేమో నీరవ్ మోడీ, లలిత మోడీ అక్కడ ఉన్నారట. నరేంద్ర మోడీ చెప్తున్నాడు, రిక్వెస్ట్ చేస్తున్నాడు, ఏది మీరు తప్పనిసరి మా వాళ్ళని పంపించమని అడుగుతున్నాడు. అడిగేది ఏంది? వారెంట్ ఇష్యూ చేయాలి, తెప్పించుకోవాలి. వేరే వాడు దొంగ ఇతర దేశాలకు పారిపోతే మీరు వారెంట్ ఇష్యూ చేసి తెప్పించుకుంటలేరా? రాయబారులు ఏమవుతున్నారు? విదేశాంగ విధానం ఎక్కడ పోతున్నది? మీరు ఏం చేస్తున్నట్టని చెప్పి అడుగుతున్నాం. అందుకని ఏదేమైనా కూడా ఇది నరేంద్ర మోడీ ఈ అవినీతి కుంభకోణాలు చేసేటువంటి కార్పొరేట్ సంస్థలకు పెద్దన్న పాత్ర వహిస్తున్నాడు, అంటే వాళ్ళకు అండగా ఉంటున్నాడు అనేది వాస్తవం అవుతుంది. ఏదేమైనా ప్రజాస్వామ్యవాదులు, ప్రగతిశీల శక్తులు కళ్ళు తెరవాలా. ఈ నరేంద్ర మోడీ దుర్మార్గాలను, ఈ ఏదైతే జమిలీ ఎన్నికల నినాదాన్ని అడ్డుకొట్టేందుకు మరి సీరియస్గా ఉద్యమం నడపాల్సిన అవసరం ఉందని చెప్పి సిపిఐ అభిప్రాయపడుతున్నది. రానున్న కాలంలో కమ్యూనిస్ట్ పార్టీ కూడా తప్పనిసరిగా దీనిపైన పరిశీలన చేస్తుంది, ఆలోచిస్తుంది, ఉద్యమానికి తప్పనిసరిగా బాటలేస్తుందని చెప్పి తెలియపరుస్తూ ఉన్నాను. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన హామీల అమల్లో కొన్ని ఒడిదొడుకులు సాగుతూ ఉన్నాయి. అవన్నీ కూడా సీరియస్గా రెండు లక్షల రుణమాఫీ అందరికీ ఏదో హామీ ఉన్నదో దాని ప్రకారం చేయాలి. బ్యాంకులు తప్పు చేస్తే రైతును ఇబ్బంది పెట్టకూడదు. తర్వాత ఏదో రేషన్ కార్డులో ఆడుంది, లేకుంటే మరి పాస్బుక్లో పేరే ఉంది, వేరే ఉంది, ఇది ఉంది అని ఏదో చిన్న చిన్న లోపాలు ఉంటే గతంలో రుణమాఫీలు చాలా అయినాయి. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి ఎందుకు ఇలాంటి అడ్డంకులు వస్తున్నాయో అర్థం కావట్లేదు. అందుకని ఏదైనా నువ్వు ఇచ్చిన హామీని నిలబెట్టుకోమని చెప్పేసి తెలియపరుస్తా ఉన్నాం. ఇంకా ప్రధానమైన బాధ ఏంటంటే గత ప్రభుత్వం తప్పులు చేసి నిజమే, కానీ మీరు దాన్ని సవరించే బాధ్యత మీకు వచ్చింది, ఈ ప్రభుత్వానికి వచ్చింది. అంగన్వాడీ టీచర్లకు కూడా ఇలా బకాయిలా, మధ్యాహ్న భోజనం బకాయిలా, ఆశా వర్కర్లు బకాయిలా, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలా, ఆఖరికి సర్పంచ్లు మాజీ సర్పంచ్లు అయిపోయిన వాళ్ళు పదవి అయిపోయింది వాళ్ళకు కూడా బకాయిలా. కాబట్టి ఇవి అందులో చిన్న చిరుద్యోగులు వీళ్ళు, అంగన్వాడీ టీచర్, అంగన్వాడీ ఆయాలు, వీళ్ళకి ఇచ్చేటువంటి కూడా బకాయిలు పెట్టడం కాదు. అందులో మీ గత ప్రభుత్వం కాలంలో చర్చ జరిగింది, లాస్ట్లో ఒక అవగాహనకు వచ్చినాం. వీళ్ళు రిలీ రిటైర్మెంట్ అయినప్పుడు కూడా వాళ్ళ బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పి ఆ రోజు ప్రభుత్వం రెండు లక్షలు లక్ష ఒక నిర్ణయం అయింది అంగన్వాడీ టీచర్లకి, ఆయాలకి. మరి ఆ రకంగా చెయ్యాలి. తర్వాత జీతాలు కూడా చాలీ చాలు జీతాలు, ధరలు అడ్డగోలు పెరుగుతున్నాయి ఆకాశాన్ని అంటదు. వాళ్ళకి ఇచ్చేదో జీతాలు పన్నెండు పదే పదహారు వేలు, పదిహేను వేలు, పద్దెనిమిది ఇలా ఈ రకమైన పద్ధతులు ఇస్తే ఇది చాలా అన్యాయంగా ఉంటుంది. కాబట్టి ఏదైనా మరి మన కనీస వేతన చట్టం ప్రకారంగానైనా వేతనాలు ఇచ్చి వాళ్ళని ఆదుకోవాల్సిన అవసరం. అంత పనులు అంగన్వాడీ టీచర్లే చేస్తున్నారు. ప్రతి జనగా లెక్కలు కానీ ఇది కానీ జనాభా అన్నిటికీ వాళ్ళే ఉపయోగించుకుంటున్నారు. ఏ లెక్కలైనా వాళ్ళు పంపిస్తున్నారు. కాబట్టి వాళ్ళని పూర్తిగా ప్రభుత్వం ఉపయోగించుకుంటున్నది, వాళ్ళ పొట్ట మాత్రం విచారించట్లేదు. వాళ్ళకి ఏదైతుందో పస్తులు ఉండే పరిస్థితి వస్తుంది. కాబట్టి దీనిపైన అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకి దానికి సంబంధించి అన్ని భవనాలు లేని కాడ భవనాలు కట్టియాలి. తర్వాత రెండోది పాత బకాయిలు తక్షణం విడుదల చేయాలి. వాళ్ళకి ఇప్పుడు ఏదైతుందో ఇప్పుడు పెరిగిన ధరలు, ఇప్పుడున్నటువంటి కనీస అవసరాలను బట్టి వాళ్ళ జీతాలు వేతనాన్ని పెంచాలి. యూనియన్తో మాట్లాడి చర్చ చేసి పరిష్కారం చేయాలి. ఈ మధ్య భట్టి విక్రమార్క ఆర్థిక శాఖ మంత్రితో కూడా మాట్లాడినప్పుడు చెప్పాం, ఈ చిరుద్యోగుల బకాయిలు ఏందా బాగాలేదని చెప్పాం. సీతక్కతో కూడా మాట్లాడినప్పుడు చెప్పడం జరిగింది. ఇంకా ఏదేమైనా కమ్యూనిస్ట్ పార్టీ అంగన్వాడీ టీచర్ల ఆయాలకు అండగా ఉంటుంది. వాళ్ళ హక్కుల కొరకు వాళ్ళు చేసే పోరాటాలకి సంపూర్ణ మద్దతు ఇస్తుంది. వాళ్ళ వాళ్ళకు అన్ని విధాలుగా అండగా ఉంటామని చెప్పి తెలియపరుస్తుంది.